హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla అండి. ఈరోజు మన జాషువా గారి పద్యాలు ఇంకా ఉండిపోయాయి కదా, అవి మిగతా ఇంకో మూడో అన్న ఉన్నాయి, అవి వాళ్ళు చెప్పుకుందామా? నాకు ఇద్దరు ముగ్గురు పెట్టారు చాలా బాగున్నాయని, చాలా సంతోషం అండి. ఒక్కళ్ళు విని ఆనందించి వాళ్ళు కూడా చదివినా నాకు సంతోషమే. ఏమి పని మీద భూమికి ఏగినాడో నుడువ నేర్చిన పిమ్మట నడుగువలియు అక్షయంబైన మాతృక్షీర మధుదారలన్నంబుగా తెచ్చుకున్న యతిథి. తనే అన్ని తెచ్చుకున్నాడు అక్షయంగా. బట్టగట్టడు బిడియాన బట్టువడడు దారుణీ పాఠశాలలో చేరినాడు. వారమాయను లేదో మా ప్రకృతికాంత కరపియున్నది వీని కాకలియు నిద్ర. ఊయేల తొట్టి ఏ ఉపదేశమిచ్చునో కొసరి ఒంటరిగా నూ కొట్టుకొనును. ఊయేల తొట్టి ఏ ఉపదేశమిచ్చునో కొసరి ఒంటరిగా నూ కొట్టుకొనును. ఉయ్యాలు ఊపుతుంటే వాళ్ళు అనుకుంటూ అలా పడుకుంటారు కదా, వాళ్ళే ఊ చెప్పేసుకుంటూ ఉంటారు. అంబతో తనకెంత సంబంధం ఉన్నదో ఏడ్చి యూడిగము చేయించుకొనును. అంబ అంటే తల్లి. పరమేశ్వరుండేమి సరసంబులాడునో బిట్టుగా గేకిసల్ గొట్టుకొనును. వాళ్ళే నవ్వేసుకుంటూ ఉండడం, కాళ్ళు చేతులు కొట్టేసుకుంటూ ఉండడం, భగవంతుడు ఏదో చెప్పాడని అంటూ ఉండేవారు, ఏడుస్తున్నాడంటే ఇంకేదో అన్నాడని అలా చెప్పుకుంటూ ఉండేవారు కదా. పరమేశ్వరుండేమి సరసంబులాడునో బిట్టుగా గెక్కిసలు కొట్టుకొనును. మూన్నాళ్లలోన నెప్పుడు నేర్చుకునేనో పొమ్మన్నచో చిన్నబుచ్చుకొనును. మూన్నాళ్లలోన నెప్పుడు నేర్చుకునేనో పొమ్మన్నచో జిన్నబుచ్చుకొనును. ముక్కు పచ్చలారిపోయి ప్రాయము వచ్చి చదువు సంధ్య నేర్చి బ్రతుకున్నప్పుడు, ముక్కు పచ్చలారిపోయి ప్రాయము వచ్చి చదువు సంధ్య నేర్చి బ్రతుకున్నప్పుడు, నాదు పసిడికొండ నా రత్నమని తల్లి పలుకు పలుకులితడు నిలుపుకొననే. నాదు పసిడికొండ నా రత్నమని తల్లి పలుకు పలుకులితడు నిలుపుకొనునే. ఎంత పెంచినప్పుడు తల్లిదండ్రులు పెద్దగా ఏమీ ఆశించి చెయ్యరు, కానీ వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఆ తల్లి పలికిన పలుకులితడు నిలుపుకొనునే అని ఆయన చూపించిన ఆశ్చర్యం. ఆయన ఎప్పుడో రాసి ఎన్ని ఏళ్ల క్రితం రాశారు. ఇప్పుడు అవన్నీ నిజాలు అవుతున్నాయి కదండి. ఎంతోమంది తల్లిదండ్రులను చూడని పిల్లలు, అనాథాశ్రమాలు ఎక్కువైపోయి తల్లిదండ్రులను వదిలేసి వెళ్ళిపోతున్న వాళ్ళు ఉన్నారు అని చెప్తూ ఉంటే వింటున్నాం కదా, టీవీల్లో, వీడియోల్లో, అదే యూట్యూబ్లో వింటున్నాం కదా జరుగుతున్న సంఘటనలు. ఇప్పుడు నేను ఆయన ఏనాడో ఊహించారు, అవన్నీ గుర్తుంచుకుంటాడా, నిలుపుకుంటాడా ఆ బిడ్డడు అని, ఆ శిశువు అని. అలాగా ఇదండి శిశువు ఖండికలో పద్యాలు అయిపోయాయి. ఇంకా తర్వాత మనం ఇంకా చాలా బాలగంగాధర్ తిలక్ గారి కవితలు కొన్ని చాలా చాలా బాగున్న కవితలు కొన్ని ఉంటాయి. అవి మళ్ళీ చదివి మీకు వినిపిస్తాను. కృష్ణశాస్త్రి గారి కవితలు కొన్ని. ఆయన ప్రేయసి ఊర్వశిని ప్రేమించినట్టుగా ఊహించుకుని దిగిరాను దిగిరాను దివి నుంచి భూకి నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు, ఎవ్వరేమన్నానేమి నాకేటి వెరపు అంటూ చాలా మంచి మంచి కవిత్వం రాశారండి. అంత ఎవరో ప్రేయసిని ఊహించుకుంటూ రాసిన విరహ కవిత్వం అదంతాను. చాలా భావుకత్వం అన్నమాట. దాన్ని భావకవి అని ఆయనకు పేరుండేది. సో కృష్ణశాస్త్రి గారివి, శ్రీశ్రీ గారిని మర్చిపోతే ఇంకేంటండి, అసలు చెప్పిందే ఆయన కదా, కాదేది ఈ కవితకు అనర్హం అని. అందుకని ఇష్టపడే వాళ్ళకి కానీ ఆయన మాట ఎప్పుడప్పుడు ఏదో టైంలో వస్తుందన్నమాట. అలాగ కృష్ణశాస్త్రి శ్రీశ్రీ గారివి, బాలగంగాధర్ తిలక్ గారివి, ఇంకా ఈయనది జాషువా గారిది శ్మశాన వాటికలో పద్యం. కానీ అదేమి నాకు ఒకప్పుడు ఇవన్నీ ఎంత భయం వేసేవో, ఇప్పుడు అవన్నీ ఎంత నిజాలంటే నిజాలు కదా. సో నిజాలకు భయపడకూడదు కదా. సో ఆ శ్మశానం గురించి కొంతమందికి భయం వేస్తుంది, కొంతమందికి అందులో పుర్రెలు కనిపిస్తాయి, కొంతమందికి దెయ్యాలు కనిపిస్తాయేమో, ఇంకొంతమందికి ఇంకేం కనపడతాయో. కానీ ఆయనకి గడిచిపోయిన రాజులు, అసలు ఆ శ్మశానంలో ఉన్న మనుషులందరూ ఎన్ని రకాల మనుషులు అందులో అక్కడికి వెళ్ళి చేరతారో అందరిది అదే ఫైనల్ డెస్టినేషన్. కానీ ఎంతమందిని ఎన్ని రకాల రంగాల్లో వాళ్ళందరూ వచ్చి అక్కడ చేరారో ఆయన అంటే కవులు మహానుభావులకే అలాంటి ఆలోచనలు వస్తాయి. మామూలు వాళ్ళకైతే చూస్తే భయం వేయడమో అదేదో చెడు అనుకోవడమో ఆలోచిస్తాం. కానీ వాళ్ళు అందుకే మహానుభావులు అయ్యారు. అలా కొన్ని కొన్ని మంచి మంచి, అంటే నేను మొత్తం చదివిన పుస్తకంలో చాలా మంచివి ఉంటాయి కదా, అవన్నీ చదవడం కాకుండా బాగా మనసుకు నచ్చినవి చదవాలనుకుంటున్నాను నేను మీకు చెప్పి ఇంట్రడక్షన్ మాట. అంటే ఎవరైనా ఈ సాహిత్యంతో ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు లేరు కదా, ఈ సాహిత్యంతో టచ్లో లేరేమో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇక్కడ తెలిసిన చాలామంది కొత్తగా వచ్చిన వాళ్ళందరూ వాళ్ళు ఎవరికి ఏం తెలియదు అంటారు వాళ్ళు. అందుకని తెలుసుకుంటే నిజంగా చాలా సంతోషం. తెలియపోతే మాత్రం తెలుగు వాళ్ళందరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన కవులు వీళ్ళు. మహానుభావులు ఇంకెంతమంది ఉన్నారండి బాబు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారిది మర్చిపోతే ఇలాగా, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారిది పుష్ప విలాపం అసలు మర్చిపోగలమా అది? ఆ పుష్ప విలాపం ఒకరోజు చెప్పుకుందాం, చదువుకుందాం. అలాగే ఇంకా చాలా మంచి మంచి ఉన్నాయి, అన్నీ చూసుకుని అందులో చాలా బాగున్నవి కొన్ని చదువుకుందాం. చదువుకోవడం అంటే నేను పిల్లలకి ఇక్కడ తెలుగు నేర్పిస్తానండి. ఆ తెలుగు బడి పిల్లలతో మాట్లాడడం అలవాటైపోయి చదువుకుందాం, నేర్చుకుందాం అలా అంటున్నాను. నేర్చుకోవడం చదువుకోవడం కాదు, మనం తెలుసుకుందాం. ఈ సాహిత్యంలో ఉన్న అందాన్ని చూసి ఆనందించడం నేర్చుకుందాం. అదైతే ఓకే కదా. ఆనందాన్ని ఆనందించడం, చదివినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో అది తెలియని వాళ్ళకి ఆ అనుభూతి బాగుంటుందండి. పుస్తకం చల్లగా వర్షం పడుతున్నప్పుడు ఇంట్లో కూర్చుని ఒక పుస్తకం చదువుకుంటూ ఉంటే, నేను చాలా పుస్తకాలు మిస్ అయిపోతున్నానండి. అంటే చదివినవి మళ్ళీ మళ్ళీ చదవలేను. ఇప్పుడు కొత్తవి నా దగ్గర లేవు. అంటే ఇప్పుడు భాష మారిపోయింది కదా, ఫిజికల్ కాపీ అంటారు. ఈ ఫోన్లో ఎంత చదివినా చదివినట్టు అనిపించట్లేదు నాకు. చక్కగా మంచం మీద పడుకుని ఎత్తుగల పిల్లోస్ పెట్టుకుని బాగా నచ్చిన పుస్తకం చదువుకుంటుంటే ఇంకా అసలు ప్రపంచం తెలిసేది కాదు. అంత బాగా. అసలు కార్తీక సోమవారం వస్తే ముందెళ్ళి ఒక నవల ఏదో తెచ్చుకుని వచ్చేదాన్ని. ఎందుకంటే నాకు ఉపవాసాలు ఉండలేకపోయేది అనమాట. కాఫీ తాగుతుండో నవల చదువుకుంటుండో. మా అమ్మగారు చుక్కొచ్చింది అని చెప్పేదాకా అలా మంచం మీద పడుకుని పుస్తకాలు చదువుకోవడమే. వచ్చింది లేచి స్నానం చేయంటే అప్పటిదాకా కష్టం మీద పుస్తకం చదివితే నాకు అంత ఆకలి తెలియదు కాబట్టి చదువుకుంటూ అలాగా గడిపేదాన్ని. జెంట్స్లో ఆంధ్రభూమి, జ్యోతి, స్వాతి వీటిల్లో వచ్చే సీరియల్స్ అన్ని బాగా ఫాలో అయ్యేవాళ్ళం. ఆడ బుక్ ఎవరికైనా ఇచ్చేయాలనుకోండి, మా ఫ్రెండ్ భాను నేను రాత్రి కరెంట్ పోతే లైట్ దీపం వెలిగించుకుని ఇద్దరు చెరువు చదివేసి రేపు పొద్దున్న నవలు మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. అలా చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఆ ఫిజికల్ కాపీ చదువుకున్నప్పుడు వచ్చే ఆనందం వేరు. ఇదండి ఈ పద్యాల సంగతి. పద్యాలు, నచ్చిన పుస్తకాల గురించి మాట్లాడుకుందాం ఈసారి. మళ్ళీ ఈసారి ఈ జాషువా గారు రాసిన ఒక పద్యం, శ్మశాన వాటిక గురించి ఆయన రాసిన ఒక పద్యం చదువుకుని తర్వాత బాలగంగాధర తిలక్ గారి సాహిత్యం కవిత్వంలోకి వెళ్దాం. చేస్తూనే ఉందాం ఈ కవితా ప్రయాణం. నాతో పాటే ఉండండి.